ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరికీ mahashivarathri శుభాకాంక్షలు. మరి ఏ రాశి వారికి శివుడి యొక్క దయ కలగాలని కోరుకుంటున్నారు ఈ వీడియోలో తెలుసుకుందాం. రెండు వేల ఇరవై సంవత్సరంలో ఫిబ్రవరి ఇరవై ఒకటో తేదీన mahashivarathri పండుగ వచ్చింది. ఈ పండుగ రోజు ఆ పరమేశ్వరుని ఆరాధిస్తే సకల పాపాలు పోతాయని చాలా మంది భక్తులు నమ్ముతూ ఉంటారు. అంతేకాదు, తాము కోరుకునే కోరికలను తీరుస్తాడని గట్టిగా నమ్ముతారు. అయితే జ్యోతిష శాస్త్ర ప్రకారం పన్నెండు రాశుల వారికి ఏ రాశి వారికి శివుడిని ఆరాధించాలి, ఎలా ఆరాధించాలని వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. శివుని జ్యోతిర్లింగాలలో మొదటి జ్యోతిర్లింగం సోమనాథ జ్యోతిర్లింగం. కాబట్టి మేషరాశి చక్రంలో జన్మించిన వారు సోమనాథ జ్యోతిర్లింగాన్ని ఆరాధించాలి. mahashivarathri పర్వదినాన సోమనాథుని ఆరాధించడం మరియు పూజించడం కష్టం అనిపిస్తే మీరు సమీపంలోని శివాలయానికి వెళ్ళి సోమనాథ్ గురించి ధ్యానం చేయాలి. తర్వాత శివుడికి శమీ పూలు, ఆకులు సమర్పించుకోవాలి. ఇక వృషభ రాశి. ఈ రాశి వారు మల్లికార్జున స్వామిని ఆరాధించాలి. ఈ ఆలయం శ్రీశైలంలో ఉంది. మన తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ ఈ ఆలయం గురించి బాగా తెలుసు. అయితే ఆ పర్వదినాన మీరు అక్కడికి వెళ్ళడానికి సాధ్యం కాకపోతే మీరు శివుని దయ పొందడానికి మీకు సులభమైన మార్గం, మీరు mahashivarathri రోజున గంగా నీటితో ఏ శివలింగాన్నైనా పూజించాలి. తర్వాత శివలింగానికి ఆకులను సమర్పించాలి. ఇక మిథున రాశి. ఈ రాశి వారు ఉజ్జయినిలోని మహాకాళేశ్వర జ్యోతిర్లింగాన్ని ఆరాధించాలి. ఈ దేవుడిని ఆరాధించేవారు అకాల మరణానికి భయపడరు. mahashivarathri రోజు ఈ దేవుడిని పూజించడం వల్ల మీరు ఈ ఏడాదంతా సమస్యలను సులభంగా అధిగమించగలుగుతారు. అయితే ఈ మహాకాళేశ్వర స్వామిని దర్శించుకోలేని వారు ఈ దేవుడిని మనసులో తలుచుకొని ధ్యానం చేయాలి. అలాగే శివలింగానికి పాలతో మరియు తేనెతో అభిషేకం చేసి బిల్వ పత్రాలను సమర్పించాలి. ఇక కర్కాటక రాశి. ఈ రాశి చక్రంలో జన్మించిన వారు మధ్యప్రదేశ్లోని నర్మదా తీరంలో ఉన్న ఓంకారేశ్వర జ్యోతిర్లింగాన్ని ఆరాధించాలి. ఈ రాశి వారు ఓంకారేశ్వర్ గురించి ధ్యానం చేయాలి. అంతేకాదు, అంతకంటే ముందు పంచామృతంతో స్నానం చేయాలి. అనంతరం బిల్వ పత్రాలు సమర్పించాలి. ఆ తర్వాత శివమంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. విద్యార్థులు ఇలా poojalu చేస్తే వారి అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఇక సింహరాశి. ఈ రాశి చక్రం వారు వైద్యనాథ్ జ్యోతిర్లింగాన్ని పూజించాలి. mahashivarathri సందర్భంగా సింహరాశి వారి ఈ లింగాన్ని దర్శించుకున్న, ఈ స్వామిని ఆరాధించిన వారికి ఈ ఏడాది అంతా ఆరోగ్యపరంగా బాగుంటుంది. ఆ పర్వదినాన శివలింగాన్ని గంగాజలంతో అభిషేకం చేసి బిల్వపత్రాలతో పూజించాలి. ఇలా చేస్తే మీకు మానసిక శాంతి కలుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగాల్లో అడ్డంకులు, ప్రభుత్వ సంబంధిత పనుల్లో సమస్యలు తొలగిపోతాయి. ఇక కన్య రాశి. ఈ రాశి వారు మహారాష్ట్రలోని భీమా నది ఒడ్డున ఉన్న భీమాశంకర్ జ్యోతిర్లింగాన్ని పూజించాలి. ఈ పండుగ రోజున శివుని అనుగ్రహం కోసం పాలలో నెయ్యి కలిపి శివలింగానికి అభిషేకం చేయాలి. ఆ తర్వాత పసుపు శమి ఆకులతో పూజించాలి. అలాగే భగవతే రుద్ర మంత్రాన్ని జపించాలి. ఆ విధంగా మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అంతేకాదు, ఈ ఏడాది పొడవునా మీకు ఆర్థిక పరంగా కలిసి వస్తుంది.
ఇక తులారాశి. ఈ రాశి వారు తమిళనాడులోని రామేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శించుకోవాలి. mahashivarathri రోజున ఈ రామేశ్వర జ్యోతిర్లింగాన్ని చూడలేని వారు ఒక కొండలో నీళ్లు వేసి శివలింగానికి అభిషేకం చేయాలి. శివుడికి ఇష్టమైన పూలను సమర్పించాలి. అలాగే శివ పంచాక్షరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. దీనివల్ల మీకు ప్రయోజనం కలుగుతుంది. ఇక వృశ్చిక రాశి. గుజరాత్లోని ద్వారకా జిల్లాలో నాగేశ్వర జ్యోతిర్లింగం వృశ్చిక రాశి వారికి సంబంధించినది. ఇక్కడికి వెళ్ళలేని ఈ రాశి ప్రజలు మెడలో పాముల హారం ధరించిన దేవుడిని ఆరాధించాలి. మహాశివరాత్రులు ఈ దేవుడిని ఆరాధించడం వల్ల ప్రమాదాలను నివారించడానికి సహాయపడుతుంది. నాగేశ్వర జ్యోతిర్లింగాలను చూడలేని వారు మీ సమీపంలోని శివాలయంలో పాలు, బంతిపూలు, బిల్వపత్ర ఆకులు సమర్పించాలి. దీనివల్ల మీకు సంపద పెరిగే అవకాశం కూడా ఉంటుంది. ఇక ధనుసు రాశి. వారణాసిలోని విశ్వనాథ్ జ్యోతిర్లింగం ఈ రాశి వారికి సంబంధించినది. mahashivarathri రోజున ఈ రాశి చక్రం వారు గంగా నీటిలో కుంకుమ పువ్వు కలిపి శివుడికి సమర్పించాలి. అలాగే bilva patralu, పసుపు లేదా ఎర్రటి పూలతో ఆరాధించాలి. ఇలా చేయడం వల్ల మీకు మానసిక చింతల నుండి ఉపశమనం లభిస్తుంది. ఇక మకర రాశి. త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం మకర రాశి వారికి సంబంధించినది. ఈ జ్యోతిర్లింగం మహారాష్ట్రలో నాసిక్లో ఉంది. mahashivarathri రోజున గంగాజలంలో బెల్లం కలపాలి. ఆ జలంతో శివుడికి అభిషేకం చేయాలి. అలాగే శివుడికి నీలి పూలను సమర్పించాలి. తర్వాత ఓం నమ శివాయ అనే మంత్రాన్ని ఐదు సార్లు జపించాలి. దీనివల్ల మీ వైవాహిక జీవితంలో ఒత్తిడి తగ్గుతుంది, వ్యాపారాలకు లాభాలు వస్తాయి. ఇక కుంభరాశి. ఉత్తరాఖండ్లోని కేదార్నాథ్ కుంభరాశి వారికి సంబంధించింది. ఇక్కడికి అక్షయ తృతీయ నుండి ప్రయాణం ప్రారంభమవుతుంది. కాబట్టి mahashivarathri సమయంలో కేదార్నాథ్ని చూడలేము. అయితే కుంభరాశి వారు mahashivarathri నాడు కేదార్నాథ్ని తలుచుకొని ధ్యానం చేయాలి. తామర పువ్వులను ఓం నమ శివాయ అని జపిస్తూ సమీపంలోని శివాలయంలో సమర్పించాలి. ఇలా చేస్తే ఈ ఏడాది పొడవునా మీకు శత్రువులు, ప్రత్యర్థుల భయం అనేది ఉండదు. ఇంకా అనేక ప్రయోజనాలను పొందుతారు. ఇక మీనరాశి. మహారాష్ట్రలోని ఔరంగాబాద్లోని గ్రీనేశ్వర్ జ్యోతిర్లింగం మీనరాశి వారికి చెందినది. ఈ రాశి వారు mahashivarathri రోజున కుంకుమ పువ్వును పాలలో వేసి శివలింగానికి అభిషేకం చేయాలి. ఆ తర్వాత ఆవు నెయ్యి మరియు తేనెను శివునికి సమర్పించాలి. అలాగే బిల్వ పత్రాలను కూడా సమర్పించాలి. ఇలా చేస్తే శివుడు మిమ్మల్ని అనుగ్రహించి మీ సమస్యలన్నీ నెరవేర్చే అవకాశాలు మెండుగా ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మరి ఏ రాశి వారు శివుణ్ణి ఏ రకంగా పూజించడం వల్ల లాభాలు కలుగుతాయనేది ఈ వీడియోలో చెప్పబడింది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.